ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu Bharosa ఇప్పటి వరకు ఇన్ని ఎకరాలకైతే జమ చేసిందని చెప్పింది కదా. తాజాగా ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది. ప్రభుత్వం ఏదైతే రైతు బంధు అనేది రెండు విడతలు వచ్చేసి 10,000 రూపాయలు అయితే జమ చేసింది. తాజాగా ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గత ప్రభుత్వం కంటే ఎక్కువగా 7,500 రెండు సీజన్లు కలిపి 15,000 రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడం వల్ల 6,000 6,000 రెండు సార్లు కలిపి 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ అయితే కంప్లీట్ చేశారు. తర్వాత వచ్చేసి రెండో సంవత్సరం కానుకగా రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తూ వస్తున్నారు. అయితే కొంతమందికి డబ్బులు అయితే జమ అయ్యాయి, కొంతమందికి డబ్బులు రాకపోవడంతో ఈ rythu Bharosa సంబంధించి 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఆ పైన 10 ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు ఎంత మేర డబ్బులు పడే ఛాన్స్ ఉంది, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రజలందరికీ ఒక అలర్ట్ అయితే జారీ చేసింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు 66 గజాలు దాటితే కనుక ఇందిరమ్మ ఇల్లు రాదని చెప్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు మేము చెప్పినంత కట్టాలని, అంతకు మించి ఎక్కువ విస్తీర్ణంలో ఇల్లు కడితే కనుక ఈ పథకం అమలు కాదని అధికారులు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇందులో ప్రభుత్వం 600 గజాలలో ఇల్లు ఎలా కట్టుకుంటారని మండిపడుతున్నారు జనాలు. అయితే మొత్తానికి 600 లోపే ఇల్లు కట్టుకున్న వారికి మాత్రమే రైతులకు సంబంధించి కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఎవరైతే మొదటి విడత అప్లికేషన్ చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈ విధానాన్ని అయితే ఫాలో అయితేనే తప్పనిసరిగా వారికి 5 లక్షల రూపాయలు ఏదైతే డబ్బులు అనేది జమ అవుతాయని. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకున్న వారిని 3 జాబితాలు విభజించి L1, L2, L3గా గృహ నిర్మాణ శాఖ అధికారులు సిద్ధం చేశారు. ఇక మొత్తానికి L1 అంటే సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి చేర్చారు. L2 జాబితాలో స్థలాలు ఇల్లు లేని వారు చేర్చారు. L3లో వచ్చేసి జాబితా దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని కూడా చేర్చారనమాట. ఈ ప్రక్రియలో L1లోను దాదాపు 23 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. L2లో వచ్చేసి 21 లక్షల అప్లికేషన్లు, ఇక L3లో వచ్చేసి 32 అప్లికేషన్లు వచ్చినట్టు తేల్చారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఈ నెల మనకు దాదాపు 22 తారీఖు నుండి ఈ నెల 30, 31 తారీఖు లోపే కంప్లీట్ చేసి మే 1 తారీఖున ఎవరు అర్హులు ఏంటన్నది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి గ్రామానికి లిస్ట్ అనేది రెడీ చేయాలని చెప్పడం అయితే జరిగింది. అందుకు అనుగుణంగానే అధికారులు అయితే సర్వే అయితే జరుగుతుందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా నేడు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తూ వస్తున్నారు. 26 తారీఖుని పథకాలు ప్రారంభించారు. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది వ్యవసాయ కూలీలకు, ఇందిరమ్మ ఇల్లు ఈ పథకాలతో పాటు ప్రభుత్వం అనేది ముందు కొనసాగిస్తూ వస్తుంది. అయితే విడతల వారీగా జమ చేశారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మరొక 4,600 కోట్ల మేర రైతులకు నిధులు అనేది జమ చేయాలని పెండింగ్ లో అయితే పెట్టారు. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మొదటి విడత 1 ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాలు, నాలుగో విడత 4 ఎకరాలు, అదేవిధంగా గ్రామాల వారి రిలీజ్ చేసినప్పుడు ఒక విడత, మొత్తం 5 విడతలు కలిపి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 5,050 కోట్ల చిల్లర అయితే రైతులకు ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో అర్హులున్న వారిని బట్టి డీటెయిల్స్ బట్టి అయితే రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ చేశారంట. అప్డేట్స్ అయితే అందుతున్నాయి. 4 ఎకరాల లోపున్న రైతులకైతే నిధులు అనేది జమ కావడం జరిగింది. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వ కొరత వల్ల ప్రభుత్వం ఆగుతూ సాగుతూ అనే విధంగా వాయిదాల రూపంలో విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. చాలా మంది రైతులు నిరాశలు అయితే ఉన్నారు. జనవరిలో పథకానికి ప్రారంభిస్తే ఇప్పుడు యాసంగి సీజన్ అయిపోయింది. ఇప్పుడు దాదాపు మే జూన్ వచ్చిందంటే వానాకాలం సీజన్ అయితే వస్తుంది. మరి ఈ సీజన్ సంబంధించి ఇప్పటి వరకు వచ్చిన వారి లెక్కన పర్లేదు, కానీ రాని వారి పరిస్థితి ఏంటి? 4 ఎకరాలు కావచ్చు, 5 ఎకరాలు ఆ పైన ఉన్న రైతులకు మరి ఎన్నెళ్ళు సమయం పడుతుంది ఏంటని చెప్పేసి మరి ఈ సీజన్లో ఈ rythu Bharosa నిధులు ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. గత ప్రభుత్వం rythu Bharosa అనేది రైతు బంధు కింద ఇచ్చారు కదా. ఇప్పుడు రైతులకు పంట వేసే కంటే ముందు సమయానికి పెట్టుబడి సాయం అయితే అందేది. కానీ ఇప్పుడు మాత్రం తక్కువ విస్తీర్ణం ఉన్న వారిని తొలగిస్తామని చెప్తే తక్కువ విస్తీర్ణం ఉన్న వారిని సైతం rythu Bharosa అనేది ఇప్పుడు నిధులు రాకపోవడంతో రైతులు ఒకంత తీవ్ర నిరాశలు అయితే ఉన్నారని అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం అప్పులు చేసిన దానికి వడ్డీలు కట్టుకుంటూ వివిధ పథకాలను క్రమంగా నడిపిస్తూ వస్తున్నామని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే కొంతమంది రైతులకు ఇవ్వొద్దని వారిని మినహాయింపు ఇస్తామని చెప్పేసి గుట్టలు గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, పౌల్ట్రీ ఫామ్లు, అదే విధంగా పెట్రోల్ పంపులు లాంటివి కొంతమంది తీసేస్తే ఆ ప్రభుత్వం మినహాయింపు ఇచ్చినప్పటికీ సర్వే నెంబర్లు అయితే బ్లాక్ చేయడం జరిగింది. అధికారులు, రెవెన్యూ అధికారులు మరియు వ్యవసాయ అధికారుల సిబ్బంది సమన్వయ లోపంతో రైతులకు rythu Bharosa నిధులు అనేది జమ కాలేదట. తప్పుడు తడకలతో రికార్డులు అయితే పేరు నమోదయ్యాయి. గతంలో మాకు రైతు బంధు అయితే వచ్చింది, తాము సాగు చేస్తున్నప్పటికీ మాకు రైతు భరోసా నిధులు అనేది రావడం లేదని కారణాలు ఏంటి? గత ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్లయితే పెట్టుబడి సాయం అనేది ఒక నెలలోనే రోజు విడిచి రోజు 1 ఎకరం 2 ఎకరాలు ఇలా పెంచుకుంటూ ఒక నెలలోనే కంప్లీట్ చేసేవారు. ఇప్పుడు ఈ rythu Bharosa పైసలు ఇవ్వడానికి ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది? అసలు rythu Bharosa సంబంధించి నిధులు రాకపోవడానికి ఏందనే చెప్పేసి అధికారుల చుట్టూ బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారట. తగిన డాక్యుమెంట్ల ఆధారంగా కొంతమంది డాక్యుమెంట్లు ఇవ్వలేదని రైతు రుణమాఫీ సంబంధించి కావచ్చు, ఏదైనా లోన్లు ఉన్న అకౌంట్లు ఇచ్చారని కొంతమంది మాత్రం రైతులకు సంబంధించి డీటెయిల్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. వారిని పెండింగ్ లో అయితే పెట్టారట, ప్రాసెసింగ్ లో అవుతుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్న ప్రయత్నం అయితే జరుగుతుంది. దీంట్లో కొన్ని ఏర్పాట్లు జరిగినట్లు గుర్తించారు అధికారులు. అవి ఎలా అంటే సర్వే నెంబర్ బ్లాక్ చేస్తే ఆ సర్వే నెంబర్ లో 20 ఎకరాలు ఉంటే అందులో 10 ఎకరాలు సాగు చేస్తున్నట్లయితే మిగతా 10 ఎకరాలు బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళాలి. కానీ సాగు చేసింది సాగు చేయని రెండు కూడా ఒకదాని కింద పరిగణలోకి రావడంతో రైతులు రైతు భరోసా నిధులకు నోచుకోలేకపోతున్నారని, అటువంటి వాటిని ప్రభుత్వం గుర్తించిందని సార్ట్అవుట్ అయితే చేసే దిశగా అడుగులు వేసినట్లు అధికారుల నుంచి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇప్పుడు మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతు భరోసా నిధుల విషయంలో ఇక కొంతమంది అడుగుతున్నారు, రైతు భరోసా అనేది మరి ప్రభుత్వం చెప్పినట్టుగానే 3 రోజులకు ఒకసారి అయితే నిధులు అనేవి కొంతమంది డబ్బులు అయితే జమ అవుతున్నాయట, కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం లేదు. 4 ఎకరాల లోపు ఉన్న రైతులే 9 లక్షల మంది ఉంటే ప్రభుత్వం అనేది వారి ఖాతాలో అయితే అనేది జమ చేయడం జరిగింది. 4,600 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని ఆర్థిక శాఖ ఇందుకు సంబంధించి సర్దుబాటు చేయాలని చెప్పేసి అర్హులైన వారి ఖాతాలో నిధులు అనేది జమ చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది త్వరలోనే జమ చేస్తామని చెప్పారు. మాజీ సీఎం కేసీఆర్ అయితే రైతు భరోసా అనేది గతంలో రైతు బంధు ఉన్నప్పుడు డబ్బులు అనేది వచ్చాయి, మరి ఈసారి ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అసలు రైతు బంధు అనేది రైతు భరోసా పేరు మార్చి ఎక్కువ ఇస్తామని చెప్పారు. అసలు రైతులకు సంబంధించి ఇది కూడా ఇవ్వకపోవడం, రైతులకు సంబంధించి మరి కొంటున్నారా, ఇలా వ్యవసాయానికి సంబంధించినటువంటి కరెంటు కూడా రావడం లేదని చెప్పేసి అన్నిట్లో కూడా వైఫల్యం చెందిందనే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ప్రభుత్వం నుంచి మరి కదలిక వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే రెండో వారం వరకు అయితే, రెండో వారం అంటే 15 తారీఖు లోపు అనేది జమ చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే ఈ నెల అనేది మరొక 4 నుంచి 3 రోజుల్లో కంప్లీట్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి ఉన్నాయో వారికి సార్ట్అవుట్ అయిన వారికి మాత్రమే నిధులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. అఫీషియల్ గా మాత్రం ఎక్కడ కూడా ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకే రిలీజ్ చేస్తాం, ఇంత మొత్తంలో డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి ఎక్కడ కూడా ప్రస్తావనకు రాలేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా సాగు అయితే చేయాలి. ఎందుకంటే గతంలో ఒకసారి 5 ఎకరాల వరకు అంటే 50% అన్నారు, మరొక 5 ఎకరాలు అంటే 10% కాబట్టి తప్పనిసరిగా ఎకరాల వరకు అయితే సీలింగ్ విధానం ఉండే అవకాశాలు అయితే ఉంది. అందులో కూడా 10 ఎకరాలు 20 ఎకరాలు ఎంత మొత్తం సాగు చేసినా కూడా 10 ఎకరాలకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. కౌలు రైతులకు సంబంధించి ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రిలీజ్ చేస్తారా లేదా అని చెప్పేసి చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు రైతు భరోసా అనేది రైతులకే ఇవ్వకపోవడంతో రైతు భరోసా పైన ఎటువంటి అప్డేట్ రాకపోవడం వల్ల రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉందంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం అయితే స్వీకరించారు, పరిశీలనలు అయితే అవన్నీ జరుగుతున్నాయట. 1,20,00,000 కార్డులు అయితే ఇవ్వనున్నారట. వచ్చే నెల నుంచి మరో 6 కేజీల సన్నమే ఇప్పటి వరకు ఎవరికైతే లిస్ట్ లో పేరు వచ్చిన వారికి నెక్స్ట్ మంత్ నుంచి కూడా వస్తాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం బాగైతే చేసి ఉండాలి. దాంతో పాటు బడ్జెట్ లేకపోవడం వల్ల సర్దుబాటు వల్ల ప్రభుత్వం అనేది లేట్ అవుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మార్చి 31 తారీఖు వరకు అయితే గడువు అయితే చెప్పారు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు భరోసా ఊరుకు ఎంతమందికి వచ్చాయి ఏంటనేది వ్యవసాయ అధికారులకు సంబంధించి 8 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా రైతు రుణమాఫీ ఎంతమందికి అనేది లిస్ట్ లో అనేది రూపంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సరిగా ఈ నిధులతో పాటు కొంతమందికి అయితే రావాల్సి అవుతుంది. అవన్నీ కూడా ఒకసారి మరి భాగంగా ప్రింట్ చేస్తారా లేదంటే కదలికలో భాగంగా మరి ఈ నెల చివరాఖరి వరకు వచ్చిన మొదటి వారం వరకు మరి రైతు భరోసా నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు కొంతమంది పెండింగ్ డబ్బులు అయితే జమ కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.